మొత్తానికైతే దాండియా గ్రౌండ్కి అయితే వెళ్ళాము. ఇంకా చూస్తే ఎక్కడ చూసినా కానీ ఫుల్ క్రౌడ్గా ఉంది. అసలు లోపల వెళ్ళడానికి కూడా దారి తెరలటం లేదు, అంత ఫుల్ జనాలు. సో దాండియాలో ఓన్లీ లేడీసే అనమాట. అందుకని నేను మా చిట్టి తల్లి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మా అక్కుగాడు మా ఆయన అయితే ఇంకా బయటనే ఉన్నారనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళంగానే ఫుల్ జనాలండి. ఇంకా అప్పటికే దుమ్ము దుమార అందరు లేపేస్తున్నారనమాట. సో మే మాకు లేటుగా తెలియడం బట్టి మేమైతే ఇంకా హెడ్ బాత్ కూడా చేసుకోలేకపోయాము. ఇంకా అందుకనేసి చిన్నగా అలాగా కొప్పు అయితే కట్టేసుకున్నాను. అప్పటికే జనాలు చూడండి ఇంకా మస్తుగా గానా బజానా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా సరే అనేసి మేమైతే చూడండి దాండియాకైతే దాండియా కూడా తీసుకుపోలేదు మేము, ఎందుకంటే జస్ట్ చూడ్డానికే వెళ్ళాం కదా అందుకనేసి. ఇంకా వేరే వాళ్ళ దగ్గర మా చిట్టి తల్లికి రెండు స్టెప్పులు అయ్యమ్మా అని దాండియా కర్రలు ఇప్పిస్తేనేమో ఇంకా వేయలేక అందరిని చూసుకుంటూ అట్లనే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమేమి తిన్నాము, ఏమేమి చూసాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.